My Bommarillu suneetha's kitchen పుండుకూర పప్పు చేస్తున్నానండి. ఇదంతా పుండుకూర పప్పు చేసేస్తున్నాను. ఒక కప్పు శనగపప్పు అండి. శనగపప్పు వేస్తే బాగుంటుంది అనమాట. శనగపప్పు, ఈ దీంతో కందిపప్పు తీసుకున్నాను. శనగపప్పు ఒక కప్ అండి, రెండు కందిపప్పు. కందిపప్పు అండి ఒకటి వేసినా కదా, రెండు కందిపప్పు, రెండు కందిపప్పు, ఒకటి శనగపప్పు. ఇదంతా బాగా కడిగి ఇవి నూనెలో డీప్ ఫ్రై చేస్తానండి. పప్పు బాగుంటుందండి. కొంచెం ఒకసారి కడిగి ఆయిల్లో వేయించుకుంటాను పప్పుని, బాగుంటుందండి. ఫస్ట్ వేయించుకుంటానండి, వేయించుకున్న తర్వాత కడుగుతాను. ఫస్ట్ వేయించుకోవాలండి, బాగా సువాసన వచ్చే వరకు వేయించుకోవాలి పప్పు. వేయించుకున్న తర్వాత ఒక్కసారి కడిగి లో ఫ్లేమ్ పెట్టుకొని వేయించుకోండి. పప్పు చాలా బాగుంటుందండి. నూనె పుండుకూర పప్పు అండి, బాగుంటుంది. కొంచెం మెంతులు అండి, కొంచెం అండి, కొంచెం అంటే కొంచెం మెంతులు కూడా దీనిలో వేగితే బాగుంటుంది. చూడండి ఎర్రగా అయిపోతున్నాయి. ఇవి ఒకసారి కడిగి ఒక పావు గంట సేపు నానబెడతానండి. ఏం చేసినాను కదండి, స్టవ్ బంద్ చేసేసాను.
ఇట్లా సువాసన భరితంగా రావాలండి. వేయించుకున్న తర్వాత ఇట్లా సువాసన వస్తాయి. వేయించిన తర్వాత స్టవ్ బంద్ చేసేస్తానండి. స్టవ్ బంద్ చేసిన తర్వాత ఇవి కొంచెం చల్లగైనాక కడిగి ఒక పావు గంట సేపు పక్కకు పెట్టేస్తానండి. అంతవరకు మిరపకాయలు అవన్నీ నూనెలో వేయించుకొని అవి గ్రైండ్ చేసుకుంటాను. అంతే అండి. ఇవి కుక్కర్లో వేసి కడుగుతానండి. ఇట్లా వేయించిన కదండి, వేయించిన తర్వాత ఒకసారి కడిగేసేయండి, అంతే చాలు. అండి ఒక కప్పు పుండుకూర పప్పుకు పల్లీలు వేస్తే బాగుంటుంది. కొంచెం వేయించి కందిపప్పులోనే వేసేయండి. అండి పల్లీలు వేయించి వేస్తే నూనెలో కొద్దిగా నూనెలో వేయించి వేయండి. పల్లీలు కానీ శనగలు కానీ వేస్తే బాగుంటుందండి. నేను పల్లీలు వేస్తున్నానండి. శనగపప్పు వేసినా కాబట్టి శనగలు వేస్తలేను, పల్లీలు వేస్తున్నాను. చాలా బాగుంటుంది పల్లీలు వేస్తే పుండుకూర పప్పు. నూనె వేయండి, బాగా పెద్ద ఒక రెండు మూడు స్పూన్లు వేయండి పెద్దవి. నూనె పుండుకూర పప్పు కాబట్టి ఒక నాలుగు స్పూన్లు వేసి దీంతో నాలుగు స్పూన్లు వేసినానండి. పల్లీలు అండి, వేయించి పెట్టుకున్న పల్లీలు. ఉప్పు కారము అన్నీ పడితే బాగుంటుందండి. దీనిలో ఉప్పు కారము పచ్చిమిరపకాయలు కూడా వేయించుకోవాలండి. పచ్చిమిరపకాయలు కూడా కొంచెం నూనె వేసి వేయించుకోవాలి. వేయించుకుని ఇది గ్రైండ్కి వేసుకోవాలండి. నూనెలో వేయించి కొంచెం జీలకర్ర వేస్తానండి. కొంచెం జీలకర్ర జీలకర్ర పచ్చిమిరపకాయలండి. వేయించుకున్న దాన్ని మిక్సీలో వేసుకోవాలండి. మిక్సీ జార్లో వేసేసి కూడా వేయించుకోండి, బాగుంటుంది. అన్నీ నూనెలో వేయించుకోవాలండి. కొత్తిమీర కూడా వేయించి పక్కకు పెట్టేసేయండి. పెట్టేసి నూనె వేయించాలండి. ఆయిల్ వేయించేస్తాను. ఆయిల్ వేయించి అది పప్పులో పెట్టేస్తానండి. నూనెలో మగ్గించినాక పప్పులో పెట్టేసేయాలి. పప్పులో మగ్గిస్తేనే టేస్ట్ వస్తుంది. ఇంకా పప్పులో పెట్టేసానండి.
మూడు పప్పు వేసినా కదండి, మూడు స్పూన్లు పప్పుకి, రెండు స్పూన్లు మిరపకాయలు పుండుకూరకి వేసి వస్తాను. కుక్కర్ పెట్టేస్తా. పుండుకూర పప్పుకు మసాలా ఉప్పరుగులు, ధనియాల పొడి, జీలకర్ర మెంతం పొడి, పెరుగు వేసి కలిపి మిరపకాయలు నంచి పెట్టి మిరపకాయలు నింపి పెట్టినానండి ఉప్పరుగులు. పెరుగు పెరుగులో ముద్ద చేయాలండి. ధనియాల పొడి, జీలకర్ర మెంతం పొడి. లో ఫ్లేమ్ పెట్టుకోండి, తొందరగా మాడిపోతాయి. ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి ఇవి, లేకుంటే పురుగు వచ్చేస్తుంది. ఇంకా మంచి వాసన వస్తున్నాయి చూడండి మసాలా అవి. పుండుకూర పప్పుకు చాలా బాగుంటాయి.
పప్పు అంచుకని చెప్పు.
పప్పంచుకి పుండుకూర పప్పుకు నంచుకోనికే బాగుంటాయండి మసాలా అవి. పొడండి, జీలకర్ర మెంత పొడి కొంచెం లైట్గా వేయండి. ఎల్లిపాయలండి, పోపు వేయకూడదండి, ఆవాలు జీలకర్ర ఏం వేయకూడదు. నూనెలోనే బాగా వేయించుకోవాలండి. జీలకర్ర మెంతం పొడి వేసినాక కొంచెం పచ్చికారం వేసుకున్నాం కదా, అది కూడా వేసేస్తానండి. ఇప్పుడు పప్పు గుమ్మరిస్తానండి దీనిలో ముందు. ఇంకా పప్పు ఉడకలేదండి, కొద్దిగా ఉడికిస్తా. సోడా వేసినామంటే కొంచెం సోడా వేసినామంటే తొందరగా ఉడుకుతుందండి. కొంచెం లైట్గా వేయాలి, పప్పు అనేది తొందరగా ఉడుకుతుంది. కారం వేస్తే నూనెలో మగ్గుతుంది. నూనెలోనే వేయించుకుంటే బాగుంటుందండి. పసుపు, దీంట్లోకి వేసేస్తానండి పప్పు, కందిపప్పు, పుండుకూర పప్పు అంతా దీనిలో గుమ్మరిస్తాను. చూడండి, మనము సోడా వేసే వరకు మెత్తగా అయిపోయింది పప్పు. ఇది శనగపప్పు అండి.
స్పూన్తో ఇట్లా అంటే మెత్తగా అయిపోతుందండి. శనగపప్పు మాత్రం పప్పు పప్పు ఉండాలండి, బాగుంటుంది. మూత పెట్టేస్తానండి. ఉండు, కొత్తిమీర అండి, కొత్తిమీర అంతా వేసేస్తాను. వేయించి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేస్తున్నానండి. కొంచెం నీళ్ళు వేస్తానండి. ఒకటి నీళ్ళు వేస్తున్నానండి. కొంచెం మూత పెట్టేస్తే మగ్గుతుందండి. అయిపోయిందండి. మనం ఆయిల్ వేసినాం కదండి, అప్పుడే పైకి వస్తుందండి. ఆయిల్ పైకి వచ్చే ముందర ఇంకా తీసేయాలి. అంతా ఆయిల్తోనే చేసినాం కదా. పుండుకూర పప్పు మసాలా మిరపకాయలు అండి, మసాలా వట్టి మిరపకాయలు, మసాలా మిరపకాయలు అండి ఇవి. ఉప్పరుగులు, ఇది కొంచెం పెరుగులో ధనియాల పొడి, జీలకర్ర మెంతం పొడి, ఉప్పు అవన్నీ వేసి కలిపి పెద్ద పెద్ద మిరపకాయలలో నింపి ఎండకు పెట్టుకోవాలండి. ఇవి పుండుకూర పప్పుకు సాంబార్కి చాలా బాగుంటాయి అన్నమాట. మసాలా మిరపకాయలు ఇవి. ఉప్పరుగులు మజ్జిగలో నానబెట్టకూడదండి. పెరుగులోనే మనము బ్యాట్ మొత్తం నింపుకొని కలుపుకొని అది నీళ్ళల్లో నింపుకొని ఎండకు పెట్టుకోవాలండి. ఓన్లీ ఎండకు పెట్టుకోవాలి, ఇది మజ్జిగలో నానబెట్టకూడదు. పెరుగులో కలిపేసుకొని మొత్తం పేస్ట్, ఆ పేస్ట్ని నింపుకొని మనం ఎండలో పెట్టేసేయాలి. ఇవి ఎక్కువ రోజులు కూడా ఉండవండి, అందుకే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. మనం ధనియాల పొడి అవన్నీ వేసినాం కాబట్టి బయట పెట్టకూడదు. ఇవి చేసిన తర్వాత ఎండిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. పుండుకూర పప్పు అయిపోయిందండి. నూనె పుండుకూర పప్పు అండి, అంతా ఆయిల్తోనే. ఉప్పరుగులు మసాలా ఉప్పరుగులు. Thank you for watching. Like, share, subscribe అండి. Thank you for watching. Like, share, subscribe. Bye అండి.
బాయ్ అండి. ఇది మూత పెట్టేయండి, ఎందుకంటే చలికాలం కదండి, మెత్తబడతాయి అన్నమాట. ఇది ఎత్తు మీద కావాలని కొంచెం మూత మీద పెట్టినానండి. Like, share, subscribe. Bye.